తేలిపోతుంది. అట్లాంటి నకిలీ దళితుడు కడియం శ్రీహరి ఈరోజు గణపురంలో వందకు ముప్పై ఐదు శాతము ఎస్సీ వాళ్ళు ఉన్నారు, నా మాదిగ బిడ్డలు ఉన్నారు. ఈరోజు మనందరి హక్కులను మొత్తం కూడా అరవై ఏళ్ళ కంచెల్లి, ఇరవై ఏళ్ళేమో విద్యార్థి దశగా ఉద్యోగం వరకు ఇరవై ఏళ్ళ రిజర్వేషన్ వాడుకున్నాడు. నలభై ఏళ్ల కంచెల్లి రాజకీయం అంటే మొత్తము అరవై సంవత్సరాలు అంటే రిజర్వేషన్ వాడుకోవడంలో షష్టి పూర్తి చేసిండు. అక్రమంగా వాడుకున్నాడు, అక్రమంగా కులాన్ని వాడుకున్నాడు. ఈ రోజు అందలం ఎక్కి కూర్చున్నాడు. పదేళ్లల్లా అన్ని పదవులు అనుభవించిండు. అక్కడ ఎన్టీ రామారావుకి ఎన్ని పోటు పొడిచిండు, తర్వాత చంద్రబాబు నాయుడుకి ఎన్ని పోటు పొడిచిండు, మెల్లగా సందులో ససేమియా లెక్క కేసీఆర్ దగ్గరకు వచ్చిండు. నేనేమో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తము తిరిగి మళ్ళీ ఇక్కడ తెలంగాణ కోసము పోటీ చేసి ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిస్తే ఆ దుర్మార్గుడు, ఆ దుష్టుడు, నమ్మక ద్రోహి ఏమన్నాడంటే, rajaiah నువ్వు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యేకు రాజీనామా చేయి, నేను జీవితంలో పోటీ కూడా చెయ్యా, నువ్వు పోటీ రాజీనామా చేయమంటే పుసుక్కుని నేను రాజీనామా చేసిన. ఈయన గురించి కాదు, కేసీఆర్ గారి గురించి చెప్పిన దాన్ని బట్టి తెలంగాణ కోసం నా ప్రజల కోసం రాజీనామా చేస్తే మళ్ళా కడియం శ్రీహరి, అబ్బో అబ్బా కడియం శ్రీహరి కూడా ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నాడు కదా అని చెప్పేసి నేను రాజీనామా చేసి మళ్ళీ మార్చి రెండు వేల పన్నెండు ఎలక్షన్ వస్తే అందరికంటే ముందుగాల నామినేషన్ అవ్వడు ద్రోహి ఎవడంటే కడియం శ్రీహరే. మళ్ళా ముందుగాల ఓ గంత నమ్మక ద్రోహం చేస్తాడు, మళ్ళీ పోయి నామినేషన్ వేసిండు, నా చేతిలో సిత్తు సిత్తు ఓడిపోయాడు. కేసీఆర్ గారు ఇచ్చిన ప్రేమ అభిమానంతో నేను ముప్పై మూడు వేలు, తర్వాత యాభై ఎనిమిది వేలు, తర్వాత మళ్ళా మొన్న ముప్పై ఏడు వేలతో గెలిచిన. ఆడేది సావు తప్పి కన్ను లొట్టబడ్డట్టు మూడు సార్లు గెలితే నా మీద నాలుగు నాలుగు వేలు, తర్వాత మొన్న ఏడు ఎనిమిది వేలు. మొత్తం కూడా ఎప్పుడు కూడా తూ అంటే తూ అనుడే తప్ప ప్రేమతోని ఓటేసింది ఒక్కడు కూడా లేరు. తప్పదు కదా అని ఓటేసినట్టే కేసీఆర్ గారు చెప్పిండు కాబట్టి ఆయన కోసం ఓటేద్దామని ఓటేసిన వాళ్ళు మీరు అందరు, కానీ ఆయన మీద ఇష్టంతో ప్రేమతోటి ఓటేసిన వాళ్ళు లేరు. ఆ రకంగా కేసీఆర్ గారిని మోసం చేసిండు. ఇక తర్వాత ఇప్పుడు బిడ్డ వచ్చింది, బిడ్డ పేరు కావ్య, కడియం కావ్య. మా అయ్య బయలులోడైతే నేను బయలుదని అంటాను. మా అయ్య బయలులోడు అయితే భారీ నీటిపారుదల శాఖ మంత్రి కూడా పనిచేసిండు. పదేళ్ళు ఒక్కడే ఉన్నాడు, మొత్తము జిల్లా మొత్తానికి ఏకైక మంత్రిగా ఉన్నాడు. ఆయన చేసిన దుర్మార్గం పనులకు ఆయనను దళిత దొర అన్నారు. దొరలు కూడా అంత గర్వంతో ఉండరు, కానీ కడియం శ్రీహరిని దళిత దొర అని అన్నలు పేరు పెట్టిళ్ళు. అదేవిధంగా కల్నాయక్ అని ఆయన పేరు మీద పుస్తకం కూడా తీసిళ్ళు. ఆయన చెప్పేటి నీతి మంతులు, నీతి మాటలు ఏదో మోటు సామెత ఉంటుంది, చెప్తే బాగుండదు, కానీ ఆయన చేసే పనులన్నీ కూడా పందులు పడ్డే దొమ్మరలు చేసే ఆ కార్యక్రమాలు చేస్తాడు. ఆయన ఆనాడు గణపురం నియోజకవర్గ ప్రజలను కష్టాలకు నష్టాలకు గురి చేస్తే రెండు వేల నాలుగులో కర్రు కాల్చి బీఆర్ఎస్ చేతిలో ఓడిపోయిండు. విజయరామారావు చేతిలో పద్దెనిమిది వేల మెజార్టీతో ఆ రోజు మనం అందరం కష్టపడి పనిచేయడం వల్ల కడియం శ్రీహరిని ఆ రోజు పాతి పెట్టేసినాం. రాక్షసులు లెక్క మళ్ళా కొస ఊపిరితో ఉన్నాడు. మళ్ళా రెండు వేల పద్నాలుగులో నంగనాచి లెక్క మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. బీఆర్ఎస్ పార్టీలోకి రాగానే మన వాళ్ళందరూ చెప్పినట్టు రాగానే కేసీఆర్ గారు ఎంపీ పదవి ఇచ్చిండు. ఎంపీ అయిపోయింది, మీకందరూ తెలుసు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను మాయ మాటలు చెప్పి సిలువలు పలువలు చేసి చెప్పి నా పదవి గుంజుకున్నాడు. డిప్యూటీ సీఎం అయిండు. ఉప ముఖ్యమంత్రి అయినాక రెండు సార్లు ఎమ్మెల్సీ అయిండు. అటు తర్వాత మొన్న మళ్ళా మీకు అందరికి మాట్లాడినట్టే నా ఎమ్మెల్యే పదవి కూడా తీసేసుకున్నాడు. తర్వాత సార్లేదన్నట్టు వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ తీసుకున్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి. గిన్ని పదవులు అనుభవించిన కడియం శ్రీహరి ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేసి ఈరోజు బిడ్డ అయ్య ఇద్దరు కలిసి కాంగ్రెస్ లోకి పోయిళ్ళు. మరి కడియం శ్రీహరి ఎవరు ఇప్పటికే చాలా మందికి తెలుసు, కానీ నేను ఆయన గురించి చెప్పాలనుకుంటున్నా. ఆయన ఏమంటాడంటే నేను ఎస్సీ అంటాడు. ఎస్సీ అంటే ఎస్సీ అంటే యాభై తొమ్మిది కులాలు కలిస్తే ఎస్సీ. ఇంట్లో పెరిగిండు కడియం శ్రీహరి, అక్రమంగా బైన్ల ఇంట్లో పెరిగిండు. పుట్టింది పద్మశాలికి, దానికి ప్రత్యక్ష సాక్ష్యము దయాకర్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. వాళ్ళ నాన్న దగ్గర షేర్దారుగా వెంకన్న నర్సు పనిచేసేది. ఏరా వెంకన్న నర్సు ఏంద్రా ఈ పని, ఆ పిల్ల పోరడు వచ్చింది ఏంద్రా అంటే నెత్తికొక్కుంటాడట. ఎందుకు నెత్తికోకుంటున్నావు అంటే ఈ ఏం చెప్పాలో దొరకింది సంగతి అని చెప్పేసి. గంత హీనమైన చరిత్ర. పోనీ ఆ బైన్ల కులస్తులు ఎంతమంది ఉంటారు అంటే మొత్తము బైన్ల కులస్తులు మొత్తం తెలంగాణ మొత్తంలో ఆరు వందల మంది. ఆరు వందల మందిలో నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్లు మాత్రమే. మొత్తం కలితే ఇక్కడ వడ్డెగూడెం ఉన్నది, ఇక్కడ అలియాబాద్ ఉన్నది మా ఎస్సీలు మొత్తం కలితే గిన్ని ఇళ్ళు కూడా ఉండవు. ఇరవై ముప్పై ఊర్లకు ఒక ఇల్లు ఉంటది, ఇరవై ముప్పై ఊర్లకు ఒక ఇల్లు ఉంటది. తర్వాత జనాభా మరి ఇలా డెబ్బై లక్షల మంది మాదిగలం. నేను అసలు సిసలైన మాదిగా, thatikonda rajaiah మాదిగా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, కడియం శ్రేణి నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే, నేను డాక్టర్ thatikonda rajaiah మాదిగ ఎట్లా అంటున్నానో, నేను కడియం శ్రేణి బయళ్ళని ప్రకటించు చూద్దాం. ఇట్లనే నేను ఆ రకంగా నేను బయళ్ళ అని చెప్పేసి, కడియం శ్రేణి బయళ్ళ అని చెప్పేసి నువ్వు ప్రకటించు. అప్పుడు నువ్వు నేను తెలుసుకుందాం. బయళ్ళనుగా నువ్వురా, నీ బయళ్ళ కులస్తులను అక్కడో ఇక్కడో మా జఫర్గఢ్లో కొందరు ఉండొచ్చు, ఈ తీగారంలో కొందరు ఉన్నారు, అక్కడో ఇక్కడ ఉన్నారు. ఛాలెంజ్ చేస్తున్నా, నీ కులస్తులకు నువ్వేం చేసినావో చెప్పాలి. నీ కులస్తులు ఎప్పుడన్నా ఇంటికి కనీసం కుల భోజనం పెట్టినవా నువ్వు? నీ అయ్య చనిపోతే గుండు కొట్టించుకోలే నువ్వు. నీ నీ అయ్య అంటున్నావు కదా, ఎందుకంటే వాళ్ళ అవ్వ చెప్పింది, బిడ్డ మనం శాలము బాయిల్లోనికి గుండు కొట్టించుకోవద్దని చెప్పి ఈయన గుండు కొట్టించుకోలే. ఈయన గుండు కొట్టించుకోలే, వాళ్ళ అయ్య చనిపోతే గుండు కొట్టించుకోలే. వాళ్ళ అవ్వ ఇప్పటికి కూడా ఉన్నది, వాళ్ళ అవ్వని అడగాలి చెప్తుంది. వాళ్ళ అయ్య ఇక్కడ ఆమె కరెక్ట్ తెలుసు వాళ్ళ అయ్య గురించి. కడియం శ్రీ అయ్య గురించి ఎవరికి తెలుస్తుంది? వాళ్ళ అవ్వకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి. లేదంటే అన్నదమ్ములు ఇద్దరు ముగ్గురు, ఆయనకి ఇంకా నడుచుకు ముగ్గురు పిల్లలు, వాళ్ళందరి కొడుకులది డిఎన్ఏ డిఎన్ఏ పరీక్ష చేయాలి. కడియం శ్రీ డిఎన్ఏ పరీక్ష చేస్తారు. మరి పోనీ బయళ్ళ లెక్కనే ఉన్నావు అంటే బయళ్ళ లెక్క లేదు, తురుకైనని పెళ్లి చేసుకున్నది. ఈమెదో కథ, ఈమెదో కథ, ఆయనదేమో కులం కథ అయితే ఈమెది మతం కథ. ఈ మతం కథ ఏంటంటే లవ్ చేసుకుంటారు, ప్రేమ వివాహాలు అవుతాయి. ఆ ప్రేమ వివాహాలల్లో కష్టాలు వస్తాయి, పడాలి. ఓ దొర ఓ దొర ఒక ఎస్సీ ఆమెను చేసుకున్నాడంటే ఆయనకు వచ్చే కట్నం అటే, ఇంట్లోకి రానియడు, హైదరాబాద్ ఆట నడిపియాలి. ప్రేమ వివాహాల కథలు అట్లుంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. మరి నువ్వు ఓ తుర్కాయనం చేసుకున్నావు, నజీర్ నజీరుల్లా షరీఫ్ అట పేరు, నజీరుల్లా షరీఫ్ అనేట ఆయనను పెళ్లి చేసుకున్నది. పెళ్ళి అయినాక ఒక బిడ్డ పుట్టింది. ఆయనకు ముగ్గురు బిడ్డలు, ఈమెకి ఇద్దరు బిడ్డలు. లైన్ లైన్ అయి ఉన్నది మళ్ళీ అక్కడ అక్కడ ముగ్గురు బిడ్డలు రెండు అయినాయి ఇక మళ్ళా, ఎందుకంటే బయలు కదా, బయలు అయినాక బండ్లవే కదా. సో ఇక్కడ పెళ్లి చేసుకున్నది తుర్కాయనని పెళ్లి చేసుకున్నది. బిడ్డ పుడితే బిడ్డ పేరు దియా నజీర్, దియా నజీరుల్లా, దియా నజీరుల్లా షరీఫ్. మొత్తం తుర్కోళ్ళ పేరే పెట్టింది బిడ్డకు. ఇక తర్వాత ఇప్పుడు చిన్న బిడ్డ, పదేళ్ల తర్వాత చిన్న బిడ్డ పుట్టింది. ఎప్పుడన్నా మళ్ళీ ఏమన్నా అవకాశం అవుతుంది కావచ్చు అని ఏం పెట్టిందంటే మెహందీ నజీర్ కడియం, తోక కడియం వచ్చింది. మంచిగా ఇంటలేరు మీరు.
మెహందీ, నజీర్, కడియం. ఈ కడియం ఎందుకంటే, ఈ తోక ఎందుకంటే ఆయన బయన్లా, ఈమె బయన్లా, మన్మరాలు బయన్లా. ఈ బయన్లా మన్మరాలు కూడా రేపు రాజకీయ వారసత్వం ఉండాలనే ఉద్దేశంతో ఎవరికన్నా ఎవరికన్నా బిడ్డలకు పిల్లలు పుడితే అయ్య కులం వాళ్ళని పెట్టుకుంటారా, మామది పెట్టుకుంటారు, మొగంది పెట్టుకుంటారు, అటు సైడ్ పెట్టుకుంటారు. కాదు, మొత్తం వదిలేసి అయ్య మొఖాన బయళ్ళ కులాన్ని వాడడం కోసం దియా ఒక్క పేరు, మెహందీ ఒక్క పేరు, వాళ్ళ అయ్య పేరు. మరి ఏమైనా ఇక్కడ తెలంగాణ అని అంటే పక్కా ఆంధ్ర, పక్కా ఆంధ్ర. గింత నకిలీ కులము, గింత నకిలీ మతమున్నోళ్ళు మనకు అవసరమా? ఎడ్డికాలం అప్పుడు తొంభై నాలుగు ఎడ్డికాలం నమ్మినాం, అంతకుముందు ఎవరు అడిగటం లేదు, చదివిండు. ఈరోజు మాదిగలందరూ కూడా తిరగబడటానికి కసితో ఉన్న
గారు కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కావాలి. ఏంట్రా ఏంట్రా చెల్లె రారా మొత్తం మాట్లాడతాడు. ఇంటికి పోతే మాత్రం పైకి కాదు కిందికి కూడా రానియాడు. ఎవరికన్నా ఒక్కరికి సహాయం చేసింది అడుగుతున్నాం మేము, అదే అడుగుతున్నాం. ఇవాళ నీకు ఈ పార్టీ ఇవ్వని పదవులేమిటి? ఈ దేశంలో ఉండే అన్ని పదవులు ఇచ్చినాం. ఎంపీ పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు, ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. కేసీఆర్ దగ్గర ఇంకేముంటాయి? నీకేమి ఇయ్యలే. అన్ని పదవులు ఇచ్చి నీ బిడ్డ కావాలంటే కూడా బిడ్డకి ఎంపీ ఇచ్చే, నువ్వు ఇల్లు కట్టుకున్నావు అంటే డబ్బులు ఇచ్చే, ఎలక్షన్లో ఖర్చు అంటే డబ్బులు ఇచ్చే, అన్ని చేస్తే ఇంకేం చేయాలి? మోసం చేయడం నీ వంతైంది, మోసపోవడం కేసీఆర్ వంతైంది. మోసం చేయడం ఆనాడు ఎన్టీ రామారావును మోసం చేసినప్పుడే చంద్రబాబు నాయుడు గుర్తించాల్సి ఉండే. అయినా ఈ మోసగాడు ఏం కాదులే మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిండు. మళ్ళా చంద్రబాబు నాయుడు మోసపోయినప్పుడు అయినా చంద్రబాబు నాయుడు నన్ను చూసానో మన కేసీఆర్ సార్ తీసుకోకుండా ఉండాల్సి ఉండే. సరే వీడు మారుతాడు, వయసు పెరిగింది కదా మారుతాడేమో అని చెప్పేసి అనుకున్నాడు. మళ్ళా ఇక్కడికి వచ్చి ఎంత మోసం, పొద్దున్నే పోయి సాయంత్రం వరకు వాళ్ళ ఇంట్లో బిడ్డ అల్లుడు కేసీఆర్ దగ్గరికి పోయి కూర్చొని భోజనం చేసి అన్ని తీసుకొని నాలుగు గంటలకు నాకు కేసీఆర్ అటువంటి వాళ్ళు ఎవరు కలవలే, మా ఆయన అసలు అల్లా తర్వాత కేసీఆర్ అంటున్నాడు, సార్ యొక్క మొత్తం మేధావి, సార్ యొక్క ఓపిక అని చెప్పేసి ఈమె కేటీఆర్కి ఫోన్ చేసి చెప్తారు. చెప్పి బయటికి వచ్చి ఓ లెటర్ రాసుకున్న దాన్ని పొద్దున్నే పది గంటలకు రిలీజ్ చేస్తారు. ఇంత మోసం ఎక్కడైనా ఉంటుందా? దయచేసి మీరు ఆలోచించండి. మన ఇంట్లో ఉండే మనం కూలీ చేసుకున్నా, నాలి చేసుకున్నా, లేకపోతే ఇంట్లో ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ వ్యవసాయం చేసే వాళ్ళు కానీ రాజకీయంలో ఒక పార్టీ నుంచి వెళ్ళి ఇంకో పార్టీకి పోవడం ఉంటుంది. ఇలా ఏ ఎక్కువైందని ఇలా కడియం సీఆర్ అక్కడ పోయిండు, పదవులు ఇచ్చి కదా, బిడ్డ కదా, నీకు ఇష్టం.
జై కేసీఆర్. జఫర్గఢ్ మండల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్న అక్కజనులందరికీ ముందు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మనకి ఇంకా రెండు మీటింగ్లు ఉన్నాయి కాబట్టి మీ అందరినీ ఇప్పటికే చాలామంది మాట్లాడినరు. ఇవాళ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజన్న గారు, మన ప్రియతమ నాయకులు, మండలాధ్యక్షులు జయపాల్ రెడ్డి గారు, మండల నాయకులు, సీనియర్ నాయకులు అందరూ వేదిక ముందు కూర్చున్నారు. అక్కలు అన్నలు మొత్తం కూడా వేదిక ముందు ఆసీనులైన మీకు మరొక్కసారి నేను నమస్కారాలు తెలియజేస్తూ, అన్ని విషయాలు అందరూ మాట్లాడుకున్నారు. నేను ఒక మూడు విషయాలు మాత్రం మీకు చెప్పదలుచుకున్నా. ఒకటి, తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కేసీఆర్ గారు అనేక పథకాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా మహిళల కోసం కొన్ని పథకాలు తీసుకొచ్చినప్పుడు, వృద్ధుల కోసం, వితంతుల కోసం కొన్ని పథకాలు తీసుకొచ్చినప్పుడు రెండు వందల రూపాయలు రెండు వేలు, వెయ్యి రూపాయలు చేసిండు, రెండు వేలు చేసినాం అని చెప్పి సంతోషపడ్డాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, కేసీఆర్ రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు, నేను వచ్చినట్లయితే ఒక నాలుగు వేల రూపాయలు నేను ఇస్తా, మీ మనవడు మనవరాలు వచ్చి మీ దగ్గర కాళ్ళు వచ్చి పోవాలి, నేను రెండు వేలు ఇస్తా అని చెప్పి నమ్మబలికిండు. ఎవరికైనా ఇచ్చిండాక మనవడు మనవరాలు ఎవరి దగ్గర వచ్చి కాళ్ళు వచ్చిండ్రా? రెండు వేల రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు, నాలుగు వేలు నేను ఇస్తా అని చెప్పేసి అన్న రేవంత్ రెడ్డి ఇయాటికి డిసెంబర్ మూడు ఎలక్షన్ అయితే ఇవాళ మే మూడో తారీఖు, ఐదు నెలలు వెళ్ళి రేపటికి ఆరు నెలల పడతాను. మరి ఆరు నెలలు పట్టింది కదా, ఈ ఆరు నెలల కాలంలో రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తాను, ఎందుకు ఇవ్వలేదని మనం అడగాలన్నా వద్దా?